రెస్టారెంట్ హోటల్స్ ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారని ఎన్డీఏ కూటమి ప్రజా ప్రతినిధులు స్పష్టం చేశారు. అర్ధరాత్రి 12 గంటల వరకు రెస్టారెంట్ హోటల్స్ ఓపెన్ చేసుకునేలా అనుమతిస్తామని తెలిపారు. Hotels and allied institutes welfare association Guntur జిల్లా ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్స్ కార్యనిర్వాహక సమావేశం గుంటూరు అమరావతి రోడ్ ఏ కన్వెన్షన్ హాల్లో బుధవారం అట్టహాసంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, గుంటూరు పశ్చిమ తూర్పు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోటల్ అసోసియేషన్ సభ్యులు ముఖ్య అతిథుల్ని ఘనంగా సత్కరించారు. ఈ మేరకు వారు మాట్లాడారు. రెస్టారెంట్ హోటల్స్ నిర్వాహకుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే పరిష్కరిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆర్వి స్వామి, కార్యదర్శి మెట్టా నాగరాజు, రఘువీర్, వెంకట పూర్ణచంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ వారు నిర్వహించిన మీటింగ్లో నేను కూడా పాల్పంచుకోవడం జరిగింది. వారికి ఉన్న అనేక సమస్యల్ని చర్చించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నో రకాలైన ఇబ్బందులు పాలైన ప్రజలు, అందులో భాగంగా హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా, హాస్పిటాలిటీ కూడా ఎంతో ఇబ్బందికరమైన స్థితిగతుల్ని ఎదుర్కొంటా వచ్చింది. మరి భారతదేశంలో అతిథి దేవోభవ అనే మన సంస్కృతికి, సంస్కారానికి ఎప్పుడూ అద్దం పడతా సహాయ సహకారాలు అందిస్తూ ఉండే హోటల్ హాస్పిటాలిటీ పూర్తిగా కూడా వెనకబడిపోయిన పరిస్థితి మనం గమనించాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో వీరు అనుభవిస్తున్న ఎన్నో రకాలైన బాధల్ని ఈరోజు చర్చించారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా విచ్చేసిన ఎమ్మెల్యేలని కూడా వారు మనవి చేసుకోవడం జరిగింది. అయితే మా వంతు కృషిగా ఏ రకమైన దీనికి పరిష్కారం చేయగలమో వాటన్నిటి దృష్టి మేము వాటన్నిటి దిశగా మేము ప్రయత్నించి వారికి సహాయ సహకారాలు అందిస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. చాలా అద్భుతంగా సాగిన ఈ సభకి మేమందరము మాకు ఒక మంచి ఆహ్వానం అందించినందుకు యాజమాన్యానికి, పూర్తి యాజమాన్యానికి, దీని నిర్వాహకులకి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.